9వ తరగతి పాఠంలోని కవుల గురించి ఇప్పుడు చూసుకుందాం. ధర్మార్జునులు అనే పాఠ్యభాగాన్ని చేమకూర వెంకట కవి గారు రచించారు. కవి యొక్క తండ్రి పేరు లక్ష్మణామాత్య. ఈ కవి యొక్క కాలం 17వ శతాబ్దం. ఈ కవి తంజావూరు రాజ్యాన్ని పాలించిన విజయభవన అనే కవి పండిత సభను నిర్వహించిన అభినవ భోజరాజు అనే బిరుదు పొందిన రఘునాథ నాయకుని ఆస్థాన కవి. ఈ కవి యొక్క రచనలు ఏంటంటే సారంగధర చరిత్ర, విజయ విలాసం. తను రచించిన సారంగధర చరిత్ర కావ్యంలో మహారాజుకు అంకితం ఇవ్వదగిన లక్షణాలు లేవని తలచి సర్వగుణ సంపన్నంగా విజయ విలాసం కావ్యాన్ని ఈ కవి రచించడం జరిగింది. విజయ విలాసంలో చమత్కారం లేని ఒక్క పద్యం కూడా లేదని పేరు పొందాడు. పిల్ల వసు చరిత్ర అనే ప్రశంసను పొందిన ఈ కావ్యం తెలుగులోని పంచమహాకావ్యాలతో సరితూగగలదని విజ్ఞులు తలస్తున్నారు. ఈ విజయ విలాస కావ్యరచన గురించి చెప్పినట్టయితే ఈ కవి భారత కథలో అవసరమైన చక్కని మార్పులు చేసి ప్రతి పద్య చమత్కారంతో స్వతంత్ర కావ్యంగా విజయ విలాసాన్ని రచించి రఘునాథరాయలకు ఈ విజయ విలాసాన్ని అంకితం చేశాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంత గొప్ప కవి పేరు చామకూర వెంకట కవి, చేమకూర వెంకట కవి, 17వ శతాబ్దం వాడు. నేనెరిగిన బూర్గుల అనే ఒక వ్యాసము రెండవ పాఠంగా ఇవ్వడం జరిగిందండి. ఇది పివి నరసింహారావు గారు రచించారు. ఈయన 1921లో జన్మించాడు, 2004లో మరణించడం జరిగింది. పాములపర్తి వెంకట నరసింహారావు, పివి నరసింహారావు నేనెరిగిన బూర్గుల అనే పాఠాన్ని ఇవ్వడం జరిగింది. ఈయన యొక్క జన్మస్థలము వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లి గ్రామంలో జన్మించారు. ఈయన రచయిత నరసింహారావు గారు వరంగల్ దగ్గర భీమదేవరపల్లి మండలంలో వంగర గ్రామంలో రుక్మిణమ్మ రంగారావులకు దత్తపుత్రుడు. స్వామి రామానంద తీర్థ వీరికి గురువు. బూర్గుల రామకృష్ణారావు గారు ఈ రచయితకు గురుతుల్యులు. పివి నరసింహారావు గారు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పూర్వ విద్యార్థిగా హైదరాబాద్ విముక్తి పోరాటంలో పాల్గొని విశ్వవిద్యాలయం నుండి బహిష్కరణకు గురి అయినారు. 1938లో హైదరాబాదు రాష్ట్ర కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితాన్ని ఆరంభించారు. జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి సేవ చేశారు. కరీంనగర్ జిల్లా మంథని నియోజకవర్గం నుండి వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవ్వడం జరిగింది. అనేక శాఖలకు రాష్ట్ర మంత్రిగా పనిచేసి 1971-73లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. కేంద్ర మంత్రిగా చాలా కాలం పనిచేసి చివరకు 1991 నుండి 96 కాలంలో భారత ప్రధానిగా పనిచేశారు.
9వ తరగతిలోని మూడవ పాఠమైన వలస కూలి యొక్క పాఠ్యభాగ రచయిత గురించి చూసుకుందాము. వలస కూలి అనే పాఠ్యభాగాన్ని రాసిన వారు డాక్టర్ ముక్కురాల రామారెడ్డి గారు. కవి రాసిన హృదయ శైలి గేయ సంకలనం నుండి ఈ పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది. వీరు జనవరి 1, 1929న జన్మించడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ముకురాల గ్రామంలో వీరు జన్మించారు. మేఘదూత, దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు, హృదయ శైలి, రాక్షస జాతర, ఉపరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు మొదలైనవి రచించారు. ఈ మేఘదూతం అనేది అనువాద కవిత్వం. తర్వాత నవ్వే కత్తులు అనేది దీర్ఘ కవిత, హృదయశైలి అనేది గేయ సంపుటి. ఇందులో నుంచే మనకు ఈ వలస కూలి అనే పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది. రాక్షస జాతర అనేది దీర్ఘ కవిత. ఈ ఉపరిశోధన అనేది పరిశోధనా పత్రాల సంకలనం. ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధనా గ్రంథం వెలువరించారు. వీరి విడిజోడు కథకు కృష్ణాపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇచ్చారు. విడిజోడు అనే కథకు కృష్ణాపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇచ్చారు. ఆకాశవాణి ఢిల్లీ వారు 1967లో ఆంధ్రప్రదేశ్ నుండి జాతీయ కవిగా వీరిని ముక్కురాల రామారెడ్డి గారిని గుర్తించి సన్మానం చేశారు. దాశరథి రంగాచార్య గారు. దాశరథి రంగాచార్య 24/8/1928లో జన్మించారు. ఈ పాఠం పేరు వచ్చేసి రంగాచార్యతో ముఖాముఖి. ఇతని మరణం 2015 6వ నెల 7వ తేదీన మరణించడం జరిగింది. మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరులో ఈ దాశరథి రంగాచార్య గారు జన్మించారు. ఇతని యొక్క సోదరుడు డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య గారు. ఈయన ఉపాధ్యాయుడిగా, గ్రంథాలయ నిర్వాహకుడిగా సికింద్రాబాద్ పురపాలక శాఖలో పనిచేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఈయన యొక్క విశిష్టమైన తెలుగు నవలలు రచించి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. 4 వేదములను, 10 ఉపనిషత్తులను సంస్కృతం నుండి తెలుగులోకి అనువదింపజేసిన గొప్ప కవి అని చెప్పొచ్చు. రామాయణ మహాభారతాలను, భాగవతాన్ని సరళమైన తెలుగులోకి అనువదించడం జరిగింది. దాశరథి రంగాచార్య గారి రచనలలోని విషయం ఏంటంటే తెలంగాణ జనజీవనము, రైతాంగ పోరాటం వంటి విషయాలు పూర్వరంగంగా అంటే నేపథ్యంగా ఈయన రచనలు సాగాయి. వీరు తెలుగు నవలలలో పాత్రోచిత యాసను ప్రవేశపెట్టారు. ఈయన రచనలు ఇతర భాషల్లో కూడా అనువదింపబడ్డాయి. అలాగే సినిమాలుగా కూడా వచ్చాయి. ఇతనికి చిల్లర దేవుళ్ళు అనే నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. వీరి రచనా శైలి పాఠకులను ఆకట్టుకుంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
శతక మధురిమను రచించిన వారిలో వాళ్ళ కవులను పరిచయం చేస్తాను. సర్వేశ్వర శక్తి యొక్క సర్వేశ్వర శతకకర్త యథావాకుల అన్నమయ్య గారు. ఇతని కవితా శైలి ధారాళమైనది. ఈ సర్వేశ్వర శతకానికి శతక సాహిత్యంలో గొప్ప పేరున్నది. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు. శ్రీకాళహస్తీశ్వర శతకకర్త దూర్జటి. ఈయన కాలం 16వ శతాబ్దము. శ్రీకృష్ణ దేవరాయల ఆస్థాన కవులలో అష్టదిగ్గజ కవులలో ఈ దూర్జటి ఒకరు. రాజుల సేవను ఈయన ధైర్యంగా ధిక్కరించాడు. ఈయన కవిత్వాన్ని శ్రీకృష్ణదేవరాయలు అతులిత మాధురీ మహిమ కలదిగా మెచ్చుకోవడం జరిగింది. అతులిత మాధురీ మహిమ కలిగిన కవిత్వం ఎవరిది అంటే మనము అష్టదిగ్గజ కవులలో ఒకరైన దూర్జటిది అని చెప్పవచ్చు. ఇలా మెచ్చుకున్న వారు ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు. ఈయన శ్రీకాళహస్తీశ్వర శతకము మరియు శ్రీకాళహస్తి మహాత్మ్యం అనే ప్రబంధాన్ని కూడా రచించడం జరిగింది. మల్ల భూపాలీయం నీతి శతకకర్త ఎలకూచి బాల సరస్వతి గారు. ఇతని కాలం 17వ శతాబ్దం. ఈయన నాగర్ కర్నూలు జిల్లా జటప్రోలు సంస్థానంలో సురభి మాధవరాయల ఆస్థాన కవి. ఈయన తెలుగులో తొలి త్ర్యర్థి కావ్యం రాఘవ యాదవ పాండవీయంతో పాటు 12 గ్రంథాలను రచించడం జరిగింది. త్ర్యర్థి కావ్యం, తొలి త్ర్యర్థి కావ్యం, మనకు ద్వ్యర్థి కావ్యం తెలుసు కదా, త్ర్యర్థి కావ్యాన్ని రాఘవ యాదవ పాండవీయంతో రాయడం జరిగింది. అనేక గ్రంథాలు కూడా రాశాడు. భర్తృహరి యొక్క సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించిన వారిలో ఈయన మొదటివాడు, ఎలకూచి బాల సరస్వతి గారు. భాస్కర శతకకర్త మారద వెంకయ్య గారు. ఈయన కాలం 17వ శతాబ్దం. భాస్కర అనే మకుటంతో ఎన్నో నీతులను మనసుకు హత్తుకునేటట్లుగా తన పద్యధారను కొనసాగించడం జరిగింది. ఉత్పలమాల అనే శతకాన్ని రచించినారు ఉత్పల సత్యనారాయణాచార్య గారు. ఈయన జననము 4/7/1928, మరణము 23/10/2007. ఖమ్మం జిల్లాలోని చింతకాని ప్రాంతీయుడు. రసధ్వని, ఈ జంట నగరాలు, హేమంత శిశిరాలు, గజేంద్ర మోక్షం, భ్రమర గీతం, శ్రీకృష్ణ చంద్రోదయం మొదలైనవి ఈ ఉత్పలమాల గారు రాయడం జరిగింది. ఉత్పలమాల శతకాన్ని రాసిన ఉత్పల సత్యనారాయణ గారు రాయడం జరిగింది. ఏకప్రాస శతపద్య మాలికకర్త గౌరీభట్ల రఘురామ శాస్త్రి. ఈయన 1929 ఏప్రిల్ 22న జన్మించాడు. 2004 ఫిబ్రవరి 4వ తేదీన మరణించడం జరిగింది. సిద్దిపేట జిల్లాలోని రిమ్మనగూడ ఈయన యొక్క జన్మస్థలం.
వ్యాస తాత్పర్య నిర్ణయం, గోమాత కళ్యాణ దాస చరిత్రం, శ్రీ వేములవాడ రాజరాజేశ్వర ఏకప్రాస శతపద్య మాలిక, శివపద మణిమాల, భావానంద స్వామి చరిత్ర మొదలైనవి ఈయన రచించడం జరిగింది. నింబగిరి నరసింహ శతకకర్త అయిన డాక్టర్ అందె వెంకటరాజం గారు 1933 అక్టోబర్ 14న జన్మించారు. 2006 సెప్టెంబర్ 11వ తేదీన మరణించడం జరిగింది. ఈయన జగిత్యాల జిల్లా కోరుట్లవాసి. రచనలు నవోదయం, మణిమంజూష, కళా తపస్విని అనే పద్యకావ్యాలు రాశాడు. భారత రాణి నాటికల సంపుటిని రాశాడు. కవి శిరోమణి, అవధాన యువకేసరి, అవధాన చతురానన మొదలైన బిరుదులు కూడా ఇతనికి ఉన్నాయి. చంద్రమౌళీశ్వర శతకకర్త ఇమ్మడి జట్టి చంద్రయ్య గారు నాగర్ కర్నూలు జిల్లా తాళ్లపల్లి గ్రామం ఇతని యొక్క జన్మస్థలము. 1934 మార్చి 31న జన్మించారు. 2001 మార్చి 11న ఇతను మరణించడం జరిగింది. హనుమద్రామ సంగ్రమం, భక్త సిరియాల, వీర బ్రహ్మేంద్ర విలాసం అనే హరికథలు, రామ ప్రభు శతకం, మృత్యుంజయ శతకం మొదలైనవి రాసిన వారు ఇమ్మిడిజెట్టి చంద్రయ్య గారు. ఇందులో 9వ తరగతిలో చంద్రమౌళీశ్వర శతకం అనే శతకాన్ని అతను శతక పద్యాలు ఇందులో ఇవ్వడం జరిగింది. పొన్నికంటి తెలగన చెలిమి అనే పాఠ్యభాగాన్ని రాశాడు. 16వ శతాబ్దానికి చెందినవారు. పొన్నికంటి తెలగన అచ్చ తెలుగులో నియమబద్ధమైన కావ్యరచనకు పూనుకున్న అచ్చ తెనుగు ఆది కవిగా ప్రసిద్ధి పొందాడు. గోలుకొండ పరిసరాలలోని పుట్ల చెరువు, సంగారెడ్డి జిల్లాలోని పటాన్ చెరువు అంటారు, అక్కడ ఆయన జన్మించాడు. తెలగన తండ్రి పేరు భావనామాత్యుడు. అచ్చ తెనుగు కావ్యరచనకు తెలగనయే నియమాలను ఏర్పరిచి అచ్చ తెనుగు కావ్యరచనకు మార్గదర్శకుడిగా నిలిచాడు. యయాతి చరిత్ర అనే కావ్యం తెలుగు సాహిత్యంలో అచ్చ తెనుగు కావ్యాలలో మొదటిది మరియు అత్యుత్తమమైనది. అచ్చ తెనుగు కావ్యాలలో మొదటి కావ్యం ఏది అంటే యయాతి చరిత్ర. దాని యొక్క రచయితను ఎవరు అంటే పొన్నకంటి తెలగన. ఈ యయాతి చరిత్రను తెలగన అమీన్ ఖాన్ అనే మహమ్మదీయ సర్దార్కు అంకితం చేయడం జరిగింది. ఉద్యమ స్ఫూర్తి అనే పాఠ్యభాగాన్ని రాసింది సంగెం లక్ష్మీబాయి గారు. రచయిత్రి రాసిన నాజైలు జ్ఞాపకాలు అనుభవాలు అనే ఆత్మకథ నుండి ఈ పాఠాన్ని తీసుకోబడింది. ఈమె మేడ్చల్ జిల్లాలోని ఘటకేశ్వరం అనే గ్రామంలో జన్మించింది. 1911 జూలై 27వ తేదీన జన్మించారు. 1979లో మరణించడం జరిగింది. హైదరాబాదు నారాయణగూడ బాలికల ఉన్నత పాఠశాల వార్డెనుగా, తెలుగు పండితురాలుగా ఈమె పనిచేసింది. ఈమె బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో విద్యాశాఖ ఉపమంత్రిగా పనిచేశారు. 1957 నుండి 71 వరకు 15 సంవత్సరాలు లోక్సభ సభ్యురాలుగా ఉన్నారు.
గాంధీజీ పిలుపుతో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన మొదటి తెలంగాణ మహిళ ఈమె. 1951లో వినోబా భావే చేసిన భూదానోద్యమం యాత్రలో పాల్గొన్న ప్రథమ మహిళ ఈమె. ఈమె ఉద్యమ స్ఫూర్తి అనే పాఠాన్ని రచించడం జరిగింది. ఇది సంగం లక్ష్మీబాయి గారి పరిచయం. కోరస్ అనే పాఠం సలంద్ర లక్ష్మీనారాయణ గారు రచించారు. చావు గీతం అనే కవితా సంకలనం నుండి దీన్ని తీసుకున్నారు. ఈయన 1956 జనవరి 12న జన్మించారు. 1986 సెప్టెంబర్ 17న మరణించడం జరిగింది. ఈ సలంద్ర లక్ష్మీనారాయణ గారు నిజామాబాద్ పట్టణంలో జన్మించారు. వేడి గాలి అనే కవితా సంకలనం ద్వారా ఈయన తన మొదటి కవితా సంపుటిని అందించారు. 1979లో ఈయన రచించిన చావు గీతం కవితా సంపుటి సంచలనం సృష్టించింది. చావు గీతం అనే కవితా సంపుటిని రచించిన వారు సలేంద్ర లక్ష్మీనారాయణ గారు. ఈ కవి రచించిన దళిత మానిఫెస్టో దళిత సాహిత్య ఉద్యమానికి పునాది అని చెప్పదగినది. వాయసం అనే పాఠాన్ని రాసిన వారు మామిళ్ళ రామగౌడు. ఈయన జననం 1943 జనవరి 14, మరణం 2003 జూన్ 6. ఆధునిక కవుల్లో మామిళ్ళ రామగౌడు ఒకరు. నిజామాబాద్ జిల్లాకు చెందిన వర్ణి మండలం రుద్రూరులో జన్మించాడు. తల్లి బాలమ్మ, తండ్రి మల్లాగౌడ్. ప్రాథమిక విద్యతో చదువు ఆగిపోయింది. తర్వాత వీరు BOL పట్టా తీసుకుని తెలుగు పండితుడిగా పనిచేశారు. తెలుగు భాషపై మక్కువతో 20 ఏళ్ల వయసులోనే రచనలు చేశారు. శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం వంటి భక్తి నీతి శతకాలు రచించారు. ఇవే కాక రసతరంగిణి, కవితా సుధాలహరి, గౌడ ప్రబోధం మొదలైన రచనలు చేశారు. గౌడు గారికి సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల వంటి బిరుదులు ఉన్నాయి. గౌడు గారు అంటే మామిండ్ల రామగౌడు గారు పలు సత్కారాలు, సన్మానాలు అందుకోవడం జరిగింది. తీయని పలకరింపు అనే పాఠాన్ని రచించిన వారు ఇల్లిందుల సరస్వతీదేవి గారు. రచయిత్రి రచించిన తులసి దళాలు కథానికల సంపుటి నుండి ఈ తీయని పలకరింపును తీసుకోబడింది. 1918 జూన్ 15వ తేదీన జన్మించారు. 1998 జూలై 31న ఈమె మరణించారు. ఈమె స్వాతంత్రం రావడానికి ముందే సృజనాత్మక రంగంలోకి అడుగుపెట్టిన ప్రసిద్ధ రచయిత్రి. ఈమె వందలాది కథలు, కొన్ని నవలలు, రేడియో నాటికలు, అనేక వ్యాసాలు రచించినారు. 1982లో ఈమె రచించిన స్వర్ణ కమలాలు కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని ఇచ్చింది. ఈమె సుశీలా నారాయణ రెడ్డి పురస్కారాన్ని కూడా పొందారు. తులసి దళాలు, రాజహంస అనే కవితా సంపుటాలు రచించారు. 1958లో ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యురాలిగా, జైలు విజిటర్గా ఈమె పనిచేశారు. ఈమె 1934లో స్థాపించిన ఆంధ్ర యువతీ మండలి వ్యవస్థాపకులలో ఒకరు.
మానవ మనస్తత్వ ధోరణులను వివిధ కాలాల్లో, వివిధ సందర్భాల్లో జీవన పరిణామాలను విశ్లేషించడం, విశ్వజనీన భావాలతో రచనలు చేయడం ఈమె దృక్పథం. ఇది ఇల్లింద్ర సరస్వతీదేవి గారి పరిచయం.